చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల సంఘం ఎన్నికలు వివాదాల నడుమ ముగిసింది. అధ్యక్ష పదవికి వ్యవసాయ శాఖలో పనిచేస్తున్న డ్రైవర్ శ్రీనివాసన్, ఇదివరకు అధ్యక్షుడిగా పనిచేస్తున్న పన్నీరు సెల్వంలు ర్యాలీగా వచ్చి ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పరిశీలనలో భాగంగా పన్నీరు సెల్వం నామినేషన్ పత్రంలో తప్పుల తడకగా పూరించాడంటూ ఎన్నికల అధికారి నామినేషన్ పత్రాన్ని తిరస్కరించారు. దీంతో ఎన్నికల అధికారి వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసులను అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఎన్నికల అధికారి, రాష్ట్ర నాయకులు తనకు అన్యాయం చేశారంటూ ఆ సంఘం కార్యాలయం ముందు పన్నీరు సెల్వం, పలువురు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. దీంతో ఇరువురి మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. తనకు జరిగిన అన్యాయంపై న్యాయపరంగా పోరాడుతానని పన్నీరు సెల్వం ఆవేదన చెందారు.
ఇది పోయినసారి నాకు ఎలక్షన్ ఫారం ఇది. అప్పుడు ఇప్పుడు ఇంకొక ఎలక్షన్ ఫారం ఇప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు అందులో ఉండేది ఒకటే, అందులో ఉండేది ఒకటే, ఇందులో రెండు ఒకటే ఉంటాయి, వేరే ఏముండదు చూడు, వేరే ఏముండదు.
అంటే ఎలక్షన్ ఫారము ఎలక్షన్ ఇయర్ ఇయర్ మారిపోతుందా? అదే సార్, అదే సార్. ఇప్పుడు ఇందులో లేదు ఎక్కడ.
ఆయన ఆరోపిస్తున్నాడు కదా, మీరు దానికి క్లారిటీ ఇవ్వండి.
ఇప్పుడు
నామినేషన్ ఫామ్ ఒకటే ఉంటుంది.
సరే సార్, నేను లాస్ట్ పోటీ చేసినప్పుడు ఈ నామినేషన్
ఏ టైం పెట్టిన దాంట్లో ఒకే విధంగా ఇప్పుడు ఉంటుంది అంటున్నాడు కదా.
నామినేషన్ ఇద్దరు డిస్ప్యూట్ లో, కోర్టులో డిస్ప్యూట్ లో ఉండగా ఒక అనాథరైజ్ నాగేశ్వర అతను సెక్రటరీ కాదు, అనాథరైజ్ పర్సన్, ఆయన వచ్చి ఎలక్షన్ జరిపాడు.
వేరే.
అది అనఫిషియల్.
అప్పుడు ఆథరైజ్ పర్సన్ ఎవరు?
నేను అప్పుడే నాకు ఫోన్ చేశాడు ఆయన. ఈ విధంగా అంటే ఎలక్షన్
అనాథరైజ్ పర్సన్ ఏ సార్? అనాథరైజ్ అప్పుడు ఆథరైజ్ పర్సన్ ఎవరు? ఆథరైజ్ పర్సన్ ఎవరు?
ఎస్ ఇప్పుడు చెప్తా,
అవును సార్, నేను అడిగినా సార్, అప్పుడు ఎలక్షన్ అది కాదు.
చెప్తున్నాను బాబు, చెప్తాను ఆగాయా బాబు. అరే నువ్వు అడిగిన చెప్తుంటే ఆగు,
ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇప్పుడు సార్ ఎలక్షన్ అధికారి ఎలక్షన్ జరిపించాలి.
నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తాను.
జరగాలి, జరగాలి, ఎలక్షన్ జరగాలి, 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 ఎలక్షన్ జరగాలి.
ఎలక్షన్ జరగాలి, ఎలక్షన్ జరగాలి, ఎలక్షన్ జరగాలి.
కుట్రపూర్వకంగా మోసపూరితంగా వీళ్ళు ఒక 10 రోజులు నుంచి వీళ్ళు గెలిపించుకునేది కాదు.
మోసపూరితంగా అభ్యర్థిని తప్పించారు.
జరగాలి, జరగాలి, ఎలక్షన్ జరగాలి, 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 ఎలక్షన్ జరగాలి.
ఎలక్షన్ జరగాలి, ఎలక్షన్ జరగాలి, న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి, న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి, న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి,
న్యాయబద్ధంగా ఎలక్షన్ జరిగి గెలిపించుకోవాలి. జరగాలి, జరగాలి, ఎలక్షన్ జరగాలి, జరగాలి, ఎలక్షన్ జరగాలి, న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి, జరగాలి.
న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి, న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి, న్యాయబద్ధంగా ఎలక్షన్ జరగాలి.
ఇలాంటివి తప్పులు జరిగినప్పుడు అడ్జస్ట్ చేయడము, దాన్ని దిద్దడం ఇలాంటివి ఎక్కడ చేయలే. మేము ఒకటే చట్టము, ఒకటే రూల్, ఎవరికైనా ఒకే పద్ధతిలో ఎన్నికల ప్రక్రియను ఒకే పద్ధతిలో తీసుకెళ్తున్నాం. ఆ పద్ధతిని మళ్ళీ మళ్ళీ మార్చడము, వాళ్ళకేదో తప్పులు వేశారనేది మేము సరిదిద్దడము, ఇలాంటి చేయడం అనేది అది కరెక్ట్ కాదు. కాబట్టి మేము మొదటి నుంచి ఏ విధంగా ఎన్నికలు మేము జరుపుతున్నామో అదే పద్ధతిలో అదే ఎన్నికలు ఎన్నిక పద్ధతిలోనే మేము వెళ్తాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.